హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద గుడి నుంచి తీసుకొచ్చిన కుంకుమ బొట్టు భూమి నుదుటిన పెట్టగానే ఇక భూమి అయితే కళ్ళు తెరుస్తుంది. ఇక దాంతో శారద అయితే, అమ్మ భూమి కళ్ళు తెరిచావా, ఈ విషయం ఇప్పుడే గగన్కి చెప్తానమ్మా అని చెప్పేసి అలా బయటికి వెళ్ళి, రే గగన్, భూమి కళ్ళు తెరిచిందిరా, నీ దీక్ష ఫలించిందిరా, ఇప్పటికైనా నమ్ముతావా, ఆ దేవుడు నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు అన్యాయం చేయడు అని చెప్పేసి శారద అలా చెప్పగానే ఇక గగన్ కూడా, నమ్ముతానమ్మా, ఇప్పటి వరకు నాకు దేవుడి మీద నమ్మకం లేకుండా ఉండేది, కానీ ఈరోజు స్వయంగా కళ్ళతో చూసిన తర్వాత దేవుడు ఉన్నాడు అనే నమ్మకం నాకు కలిగిందమ్మా అని చెప్పేసి గగను అలా చెప్తూ ఉంటాడు. తర్వాతేమో కృష్ణప్రసాద్, ఏంటండి మీరేమో నెల రోజుల వరకు ముహూర్తం లేదు అన్నారు, కానీ పంతులు గారు రేపే ముహూర్తం బాగుంది అని చెప్పి అంటున్నారు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, అంటే ఆ పంతులు గారితో మేము ఫోన్లో మాట్లాడాం కదా, ఆ పంతులు గారికి మేము చెప్పింది ఏదైనా సరిగ్గా వినిపించలేదో ఏంటో, అందుకే అలా చెప్పినట్టున్నారు అన్నయ్య గారు. ఈ పంతులు గారు చెప్పారు కదా రేపే ముహూర్తం బాగుందని చెప్పి, రేపే జరిపిద్దాంలేండి అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ అమ్మగారు నాన్న ఇద్దరు అలా అంటూ ఉంటారు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అయితే, మీరా నువ్వు ఇందుకి ఇక్కడే తోడుగా ఉండు, రేపు ఉదయం నేను చెర్రి కావాల్సినవన్నీ తీసుకొని మళ్ళీ వస్తాము, ఇప్పుడు మేము బయలుదేరుతాం అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ మేము వెళ్ళొస్తామండి అని చెప్పేసి ఇక అక్కడ నుండి బయలుదేరి వచ్చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే దారిలో అయితే అపూర్వ నరేన్ను కలిసి ఇక నరేన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక నరేన్ అయితే, మేడం నన్ను బ్యాంకాక్ పంపిస్తా అన్నారు కదా, ఎప్పుడు పంపిస్తారు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, రే నువ్వు చేసిన పనికి నాకు నిన్ను చంపేయాలన్నంత కోపంగా ఉంది, ఇంకా బ్యాంకాక్ పంపించమని అడుగుతున్నావా, నువ్వు అనవసరంగా ఆ గగన్ గడి ట్రాప్లో పడి ఆ వంశీ గడికి నిజం మొత్తం చెప్పేశావు, దాంతో ఆ ఇందు పెళ్ళి జరిగిపోయింది. ఇక ఆ గగన్ గారిని భూమిని వేరు చేద్దాము అనుకుంటే వాడు దానికోసం పూజలు దీక్షలు చేసి కొన ఊపిరితో ఉన్న దాన్ని బతికించేసుకున్నాడు. ఇంకా నీ వల్ల నాకేం ప్రయోజనం ఒరిగిందంట, నన్ను బ్యాంకాక్ పంపించండి అని అడుగుతున్నావు, ఛీ సిగ్గులేదా? బ్యాంకాక్ లేదు ఏమీ లేదు, నీకు కొంచెం డబ్బులు ఇస్తాను, నువ్వు కొన్ని రోజులు ఎక్కడికైనా ఎవరికి కనిపించకుండా దూరంగా వెళ్ళిపో, ఈ సిటీలో ఉన్నావే అనుకో ఆ గగన్ గడి కంట పడితే ఏదో ఒక రోజు నిన్ను పట్టుకొని నిజాన్ని కక్కించేస్తాడు, అప్పుడు అందరం ఇరుక్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి అపూర్వ అలా నరేన్తో మాట్లాడుతూ ఉంటే ఇక అటుగా వస్తున్న చెర్రీ ఇంకా కృష్ణప్రసాద్ ఇద్దరూ కూడా అపూర్వ నరేన్తో మాట్లాడడం చూస్తారు. ఇక కృష్ణప్రసాద్ అయితే, మీ అత్తయ్య అక్కడ ఎవరితో మాట్లాడుతుందిరా అని చెప్పేసి అడగగానే, ఇంకెవరితో నాన్న, వాడే నాన్న మన ఇందు పెళ్ళి చెడగొట్టింది ఆ నరేన్ గాడు, వాడిని ఇప్పుడే పట్టుకుంటాను అని చెప్పేసి అలా చెర్రీ అంటూ ఉంటే, ఆగరా మీ అత్తయ్య అక్కడ వాడితో మాట్లాడుతుంది అంటే దీని అంతటికీ కారణం మీ అత్తయ్య అయి ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. ముందు నువ్వు మీ అత్తయ్య వాడితో మాట్లాడడం వీడియో తీరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అలా చెర్రీతో వీడియో తీపిస్తాడు. తర్వాతేమో ఇక చెర్రీ, ఎందుకు నాన్న వీడియో తీయమన్నావు, వెళ్ళి వాడిని పట్టుకుంటాను కదా అని చెప్పేసి అలా చెర్రీ అడుగుతూ ఉంటే, లేదురా ఆ రోజు నువ్వు మీ అన్నయ్య ఇద్దరు కలిసి వాడిని పట్టుకోలేకపోయారు, అలాంటిది ఇప్పుడు నీకు ఒక్కడికే వాడు ఎలా దొరుకుతాడురా, ఈ వీడియో మీ మామయ్యకి చూపించి మీ అన్నయ్య ఈ పెళ్ళి ఆగిపోవడానికి కారణం కాదు అని తెలిసేలా చేసి మీ అన్నయ్య మీద పడ్డ నిందనైనా తొలగిద్దాంరా, పద ముందు అర్జెంటుగా ఇంటికి వెళ్దాం అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరు ఇంటికి వస్తారు. అలా ఇంటికి రాగానే ఇక బిందు ఇంకా వాళ్ళ నానమ్మ ఇద్దరు ఏడుస్తూ ఉంటే, ఏంటిది ఇల్లంతా చిందరవందరగా ఉంది, వీళ్ళేమో ఏడుస్తున్నారు, ఏమైంది అని చెప్పేసి కంగారుగా చెర్రీ, నానమ్మ ఏమైంది, ఇల్లంతా ఎందుకు ఇలా ఉంది, అసలు మామయ్య ఎక్కడ, ఏం జరిగింది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే బిందు అయితే, అన్నయ్య భూమికి బుల్లెట్ తాకిందన్నయ్య అని చెప్పేసి అలా చెప్పగానే ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. ఏంటి బిందు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక బిందు అయితే జరిగిన విషయం మొత్తాన్ని చెర్రీకి చెప్పేస్తుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరు కూడా హడావిడిగా హాస్పిటల్కి బయలుదేరి వస్తారు. తర్వాతేమో ఇక హాస్పిటల్లో శారద అలా చెప్పగానే ఇక గగన్ అయితే భూమిని చూడడానికి లోపలికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అడ్డుపడి, రే గగన్ నువ్వు ఆగరా, నువ్వు ఎప్పుడు లోపలికి వెళ్ళి నా కూతుర్ని చూడడానికి వీల్లేదు, నేను వెళ్ళి ముందు నా కూతుర్ని చూస్తాను అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. ఇక గగన్ అయితే కోపంగా శరత్చంద్రని రే శరత్చంద్ర అని అంటుంటే ఇక అప్పుడే శారద అడ్డుపడి, రే గగన్ నువ్వే ఆగరా, ముందు ఆయన్ని వెళ్ళి చూసిరాని, మనం తర్వాత చూద్దాం అని చెప్పేసి ఇక శరత్చంద్రని లోపలికి వెళ్ళమని చెప్తుంది శారద. తర్వాతేమో శరత్చంద్ర అలా లోపలికి వెళ్ళి భూమి దగ్గర కూర్చొని తనను చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చెర్రీ కృష్ణప్రసాద్ ఇద్దరు హాస్పిటల్కి వస్తారు. ఇక శారదను చూసి కృష్ణప్రసాద్ అయితే భూమికి ఇప్పుడు ఎలా ఉంది శారద అని చెప్పేసి అనగానే బాగానే ఉందండి, కళ్ళు తెరిచింది అని చెప్పేసి అలా శారద చెప్పడంతో ఇక చెర్రీ కృష్ణప్రసాద్ ఇద్దరూ కూడా భూమిని చూడడానికని లోపలికి వెళ్తారు. ఇక లోపలికి వెళ్ళగానే ఇక చెర్రీ అయితే భూమిని చూసి, అయ్యో నా సిరిమువ్వకి ఎంత కష్టం వచ్చింది, తనకు కష్టం వచ్చినప్పుడు టయానికి నేను పక్కన లేకుండా అయిపోయానే అని చెప్పేసి అలా భూమిని చూసి తన మనసులో తానే బాధపడుతూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అయితే, అమ్మ భూమి, అలాంటి వాణ్ణి కాపాడాలి అని నువ్వెందుకు అనుకున్నావమ్మా, వాడికి బ్రతికే అర్హతే లేదు, వాడి కోసమని నీ ప్రాణాల మీదకి తెచ్చుకొని నీ ప్రాణాలని పణంగా పెట్టావు కదమ్మా, ఏంటమ్మా ఇది, వాడిని ఎందుకు కాపాడాలి అనుకున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అలా అడగగానే ఇక భూమి అయితే ఆయన నా ప్రాణం నాన్న అంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అయితే భూమి గగన్ని ప్రేమిస్తుంది అని చెప్పి అర్థం చేసుకొని, అమ్మ భూమి నువ్వు ఆ గగన్ని ప్రేమిస్తున్నావా అని చెప్పేసి అడుగుతాడు. ఈ మాటలన్నీ బయట నిల్చొని వింటున్న గగను భూమి ఏం సమాధానం చెప్తుందా అని చెప్పేసి అలా భూమి సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకొక వైపు చెర్రీ అయితే, లేదు అని చెప్పు మువ్వా, నా సిరిమువ్వ నన్నే ప్రేమిస్తుంది, అన్నయ్యను ప్రేమించట్లేదు అని చెప్పు సిరిమువ్వ అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే ఇదే సరైన సమయం అమ్మా, నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావు అనే విషయం శరత్చంద్రకు చెప్పు అని చెప్పేసి అలా సైగ చేస్తూ ఉంటే ఇక భూమి అయితే సరే అని తల ఊపుతుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఏంటమ్మా భూమి ఆలోచిస్తున్నావు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పమ్మా, నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావా అని చెప్పేసి అలా అడగగానే ఇక భూమి అయితే అవును నాన్న, నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను అని భూమి చెప్పగానే ఇక గగన్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా అలా వెనక్కి వెళ్ళి చైర్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. పక్కనే ఉండి అవును నాన్న, నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను అని భూమి చెప్పిన మాట విన్న చెర్రీ అయితే ఇక తనలో తాను బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఏంటమ్మా భూమి, నువ్వు చెప్పేది నిజమానా? పోయి పోయి అలాంటి వాడిని ప్రేమించడం ఏంటమ్మా? వాడి మూర్ఖత్వం ఆవేశం నీకు తెలుసు కదమ్మా, దానివల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో కూడా నీకు తెలుసు కదా, అలాంటి వాణ్ణి ఎలా ప్రేమించావమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే నాన్న మీరు ఆయన ఆవేశం కోపాన్నే చూస్తున్నారు, కానీ దాని వెనుకున్న కొండంత ప్రేమను మీరు చూడట్లేదు. ఆయన్ని ఎన్ని మాటలన్నా కూడా భరిస్తాడు, ఎంత అవమానించినా కూడా ఓర్చుకుంటాడు. కానీ శారద ఆంటీ విషయంలోనే ఆంటీని ఎవరైనా చిన్న మాట అన్నా కానీ తనకెవరైనా చిన్న అవమానం చేసినా కూడా ఆయన తట్టుకోలేడు. అది ఎందుకు అంటే ఆంటీ మీద ఆయనకున్న ప్రేమ అది. అంత ప్రేమ ఉంది కాబట్టి ఆంటీని చిన్న మాట అన్నా కూడా తట్టుకోలేడు. కానీ అది చూసి మీ అందరికీ ఆవేశం మూర్ఖత్వంలాగా అనిపిస్తుంది, కానీ దాని వెనక ఎంత ప్రేమ ఉందో దగ్గరుండి చూసినా నాకే తెలుసు నాన్న. మీరు నాకు ఒక మాట ఇస్తారా అని చెప్పేసి భూమి అలా అడగగానే ఏంటమ్మా అది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇంకెప్పుడు మీరు ఆయన్ని చంపడానికి ప్రయత్నించకూడదు నాన్న, అదే నేను కోరుకునేది అని చెప్పేసి భూమి అలా చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే సరే అమ్మా, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను వాడిని చంపాలి అని అనుకోను, నీ సంతోషం కోసం వాణ్ణేమీ చెయ్యనమ్మా, ఇది మీ నాన్న నీకు ఇస్తున్న మాట అని చెప్పేసి ఇక శరత్చంద్ర భూమి చేతిలో అలా చెయ్యి వేసి ఒట్టు వేసి చెప్తూ, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, వాడి వల్ల రేపటి రోజున నీకు బాధ కలిగిన ఏ చిన్న కష్టం వచ్చినా కూడా అప్పుడు మాత్రం ఇచ్చిన మాటను తప్పి వాణ్ణి ఏం చేయడానికైనా నేను వెనకాడను అని చెప్పేసి శరత్చంద్ర ఇక భూమితో అంటూ ఉంటే ఆయన నాకు ఏ చిన్న కష్టం రాకుండా చూసుకుంటాడు అనే నమ్మకం నాకుంది నాన్న అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే భూమి అవును నాన్న నేను ప్రేమిస్తున్నాను అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఎప్పుడు తలతిక్క తలతిక్క అంటూ తనతో గొడవ పడే భూమి సడన్గా గగన్ గారు గగన్ గారు అంటూ పిలవటము, తనకు మర్యాద ఇవ్వడం మొదలుపెట్టినప్పటి నుంచి ఇక వాళ్ళ మధ్య జరిగిన విషయాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ, అంటే భూమి నన్ను ప్రేమించడం మొదలుపెట్టాకే గగన్ గారు అంటూ నాకు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకుందా, అంటే ఇన్ని రోజులు తను నన్ను ప్రేమిస్తూ ఉందా, మరి ఆ విషయం నాకెందుకు చెప్పలేదు ఇన్ని రోజులుగా? తనంటే సరే, నేనెందుకు ఈరోజు ఇంతలా అని చెప్పి ఆలోచిస్తూ, నేనెందుకు భూమి కోసం ఏ రోజు గుడికి వెళ్ళి దేవుడికి మొక్కని నేను ఈరోజు భూమి కోసం అంత దీక్ష చేసి తనని బ్రతికించుకున్నాను. తనకేమైపోతుందో అన్న భయం నాకెందుకు వచ్చింది? తనని అలా చూసి నేనెందుకు తట్టుకోలేకపోయాను? అంటే నాకు తెలియకుండానే నేను కూడా భూమిని ప్రేమిస్తున్నానా? నా మనసులో భూమి పైన ప్రేమ ఉందా అని చెప్పేసి గగను అలా ఆలోచించుకుంటూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే, రే గగన్, భూమి మనసులో ఏముందో చెప్పింది కదా నాన్న, నీ మనసులో ఏముంది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే అమ్మ అది అంటూ ఉంటే, భూమిని నా కోడల్ని చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు నాన్న. భూమిని చూసిన మొదట్లోనే ఇలాంటి అమ్మాయి కోడలుగా అయితే బాగుండు అని నాకెప్పుడో అనిపించింది. కానీ నీ మనసులో ఏముందో తెలుసుకోకుండా ఆశపడకూడదు అని ఆగిపోయాను. నీ మనసులో ఏముంది నాన్న అని చెప్పి శారద అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే, అమ్మ నేను నీ కోడల్ని చూసేస్తాను అని చెప్పేసి ఒక్క మాటతో చెప్పేస్తాడు తన మనసులో ఏముందో. ఇక దాంతో శారదా పూర్ణి ఇద్దరు సంతోషపడిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగను భూమి దగ్గరకు వెళ్ళి గగన్ కూడా భూమిని ప్రేమిస్తున్న విషయం తనకి చెప్తాడా లేదా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.